Chandrababu ప్రభుత్వ విధానాల మీద విపక్ష ysrcp ఆందోళనకు పూనుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నిరసనలకు పిలుపునిచ్చింది. ప్రభుత్వం ఎందుకు ఉలిక్కిపడాలా? ప్రతిపక్ష పార్టీ ఆందోళన కార్యక్రమం చేపడుతుంటే అడ్డంకులు ఎందుకు కల్పించాలా? అవరోధాలు కల్పించాలనే తపనెందుకు? ఆ కార్యక్రమం జరగకూడదనే అడ్డంకులు ఎందుకు? ఇలాంటి ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ysrcp ఈ నియోజకవర్గ స్థాయి కార్యక్రమాన్ని గత నెలలోనే నిర్వహించాలని ఆశించింది. కానీ తుఫాను మూలంగా వాయిదా పడింది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లోనూ ఇన్ఛార్జీలందరూ ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. చాలా పెద్ద స్థాయిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది సర్కార్కి కలవరం కలిగించింది. ప్రభుత్వ పెద్దలు వెంటనే రంగంలో దిగారు. అనేక చోట్ల ysrcp నేతలకు నోటీసులు ఇచ్చారు. కార్యక్రమానికి అనుమతి లేదు కాబట్టి ర్యాలీలు చేయడానికి అవకాశమే లేదు అన్నట్టుగా ఆదేశాలు ఇచ్చారు. నర్సీపట్నం, పీగన్నవరం, అదేవిధంగా తాడిపత్రి ఇలాంటి చాలా చోట్ల నోటీసుల పేరుతో నాయకుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. చీపురుపల్లి లాంటి నియోజకవర్గాల్లో బారికేడ్లు పెట్టి ysrcp శ్రేణుల్ని అడ్డుకోవాలని చూశారు. పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పరిరక్షించాలంటూ సాగుతున్న ఉద్యమం ముందుకు సాగకూడదు అన్నట్టుగా ప్రభుత్వం ఆలోచించింది. దేనికి ప్రభుత్వంలో ఇలాంటి ఆందోళన ఎందుకు అనే ప్రశ్న ఉదయిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని కదిలించి కోటి సంతకాల సేకరణ ఉద్యమం ద్వారా అందరినీ భాగస్వాములు చేసే ప్రయత్నం ysrcp నాయకత్వం చేసింది. కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో చాలా చొరవగా రచ్చబండ సంతకాల సేకరణ జరిగింది. కొన్ని చోట్ల అంతంత మాత్రంగా ఆ కార్యక్రమం జరిగింది. అక్కడున్న నియోజకవర్గ ఇన్ఛార్జీల స్పందనను బట్టి ysrcp కార్యక్రమం ముందుకు సాగింది. కానీ ఇది ప్రభుత్వ పెద్దల్లో ఆందోళన ఎందుకు? ఇది ప్రభుత్వ పెద్దల్లో అలజడి రేపడం ఏంటి? ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు విపక్షానికి అండగా నిలబడుతున్నారు. ప్రభుత్వ తీరు కుదరదు అంటున్నటువంటి వాళ్ళు ఆందోళన వరకు వస్తున్నారు. ప్రభుత్వ తీరు మార్చుకోవాలి అని అడుగుతున్నటువంటి వాళ్ళు విపక్షంతో స్వరం కలుపుతున్నారు. ఇదే ఇప్పుడు Chandrababu అండ్ కోకి చుక్కలు చూపించేలా కనిపిస్తుంది. ఈ మెడికల్ కాలేజీల పీపీపీ విధానం ప్రభుత్వానికి చాలా పెద్ద తలనొప్పిగా మారిపోతుంది అని కలవరపడుతుంది. ఆ కంగారులోంచే ఇలాంటి నిరసన కార్యక్రమాలు సాగకూడదని ఆశిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో భారీ స్థాయిలో ఆందోళన కార్యక్రమం సాగుతోంది. అనేక చోట్ల పెద్ద సంఖ్యలో ysrcp శ్రేణులు కదులుతున్నారు. ఇది ప్రభుత్వ తీరుకి వ్యతిరేకతను చాటుతోంది. Chandrababu సర్కారు చాలా స్వల్పకాలంలోనే ప్రజాగ్రహాన్ని చవి చూడాల్సి వస్తుంది అనే దానికి సంకేతంగా మారుతోంది.
మరి ప్రభుత్వం దీన్ని గుర్తిస్తుందా, లేకుంటే ఉద్యమాన్ని అణిచివేద్దాం, స్వరాలను నొక్కేద్దాం, ఎవరు మాట్లాడకుండా చేసేద్దాం అనే ధోరణిలోనే సాగుతుందా? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. విపక్షాలు కదిలి నిరసనలు వ్యక్తం చేసినప్పుడు ప్రజాగ్రహాన్ని గుర్తించగలిగితే ఏ ప్రభుత్వమైనా తన నిర్ణయాన్ని సరిచేసుకునే ఛాన్స్ ఉంటుంది. లేదు, మేం చేసిందంతా కరెక్టే, విపక్షాల ఉద్యమమే సరికాదు అన్నట్టుగా ఎదుటి పక్షాన్ని అప్రతిష్ట పాలు చేద్దామనే ప్రయత్నాల్లో ప్రభుత్వాలు పలుమార్లు భంగపడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు Chandrababu కూటమి ప్రభుత్వం కూడా అదే పందాన్ని అనుసరిస్తుంది. ఇప్పుడు ప్రజాభిప్రాయం నుంచి ఏమాత్రం పాఠాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించట్లేదు. ఇది చాలా పెద్ద సమస్యగా మారబోతుంది. కూటమి సర్కారు ప్రజా ఉద్యమానికి, ప్రతిపక్షాల పోరాటానికి అడ్డుకట్ట వేద్దాం, అడ్డంకులు సృష్టిద్దాం, ఎవరూ రోడ్డెక్కకుండా నిలువరిద్దాం అని ప్రయత్నం చేసి భంగపడుతున్నటువంటి తీరు చూసిన తర్వాత అయినా పాఠం నేర్చుకోకపోతే కూటమి కొంప కొల్లేరైపోయే ముప్పు ఉంటుందన్నది చాలా చాలా కీలకమైనటువంటి అంశం.